వైకాపాకు ఓటేస్తే కొరివితో తలగోక్కున్నట్లే అని జనసేన అధినేత పవన్ కల్యాణ్ అన్నారు. ప్రభుత్వ ఆస్తులు తనఖా పెట్టిన జగన్ ఇప్పుడు ప్రజల ఆస్తులపై కన్నేశారని ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుకు అంగీకరిస్తే దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్లేనని బాపట్ల జిల్లా రేపల్లె వారాహి విజయభేరి సభలో అన్నారు.
ఒక సముద్ర తీరం ప్రాంతం ఎంత గొప్ప పర్యాటక కేంద్రంగా తయారు చేయొచ్చు, కానీ ఇది పేకాటకి కేర్ ఆఫ్ అడ్రస్ గా అయిపోయింది. పేకాట క్లబ్లు, మట్టి మాఫియాలు, దోపిడీలు, దాడులు తప్ప ఒక్క అభివృద్ధి లేదు. మాట్లాడదామంటే భయపెడతారు, నోరు తెరుద్దామంటే గొంతులోకేద్దామంటారు. అరే బలంగా అంటే అందరినీ మనకి విచ్ఛిన్నం చేద్దామని మనం భయపడితే సమాజంలో అభివృద్ధి రాదు. నేను మీకు నేను మీకు ధైర్యం ఇవ్వడానికి వచ్చాను. నా ప్రా మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. అభివృద్ధి జరగాలి. ఇందాక చెప్పినట్టుగా land titling act, Jagan land grabbing act. అది వీళ్ళ కుటుంబంలో కూడా ఈ పక్కన వాడి ఆస్తులను దోచుకోవటం మీద ఉన్న పిచ్చి వీళ్ళకి. ఇప్పుడు జగన్ ఏదైనా నిజంగా నిజాయితీ పరుడు అనుకుంటే ప్రతి ఆస్తిని తనఖా పెట్టాడు. పాతిక వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తులను తనఖా పెట్టాడు ఒక విశాఖపట్నంలోనే. నేను రాష్ట్రం అంతా చెప్పట్లా. నిన్ను ఎలా నమ్ముతావు? నిన్ను కేంద్ర ప్రభుత్వం ముసాయిదా పంపించింది, ఇది పనిచేస్తుందా లేదా, చెడు మంచి చెడు విచారించమని. అంతేగాని అమలు చేయమని కేంద్ర ప్రభుత్వం చెప్పలా. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం చెప్పినా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలను అడుగుతాం, ఇది మీకు నచ్చిందా లేదా అంటే మీరు నచ్చినప్పుడు ఏం చెప్తాం? కేంద్ర ప్రభుత్వానికి చెప్తాం, ప్రజలకు నచ్చలేదు మేము దీన్ని తిరస్కరించమని చెప్తాం, దయచేసి మేము తిరస్కరిస్తున్నామని చెప్పాలి. కానీ జగన్కి దీంట్లో చాలా లాభం కనిపించింది. ఏ హక్కులు లేకుండానే ఇళ్లలోకి వచ్చి మన ఆస్తులు లాక్కుంటా ఉన్నారు. దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు అవుద్ది మనం కూర్చోబెట్టి ల్యాండ్ మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మనం ఒప్పుకుంటే. లాయర్లకే సంబంధం లేదంట. ఏ మీ ఇల్లుని ఏమన్నా కబ్జా పెడితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నెక్స్ట్ వెళ్ళి గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంట. గవర్నమెంట్ ఆఫీసర్ మీ మనిషి అయితే మాకెక్కడ న్యాయం చేస్తాడు? స్థానిక కోర్టులకి శక్తి లేదు. అందుకని మీరు గనక వైసీపీకి ఓటేస్తే కొరివితో మన తలగోక్కున్నట్టే, మీ ఆస్తుల్ని మీరే గాల్లో గాల్లో దీపం పెట్టినట్టే మీ ఆస్తుల్ని. అందుకని ఒకసారి ఆలోచించి మీరు ఓటేయండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎలాగ వచ్చేస్తుంది, ఎన్ని సీట్ల మెజారిటీతో అనే ప్రశ్న తప్ప వేరే ప్రశ్న లేదు. ప్రతి ఊర్లో కూడా ఒకటే చాలా స్పష్టంగా చెప్తున్నారు, వైసీపీ ప్రభుత్వాన్ని కింద నేలమట్టం చేసి.